హారతంతా ఇచ్చేసిన తర్వాత ఇట్లా మేకను తీసుకొచ్చి అమ్మవారికి మొక్కుతారన్నమాట. అది ఖచ్చితంగా జడత ఇవ్వాలి, లేకపోతే మనం ఏదో తప్పు చేసిన వాటి కింద పడిపోతుంది. జడత ఇవ్వడం అంటే దేవత అంగీకారం ఉన్నట్టు, తనకి ఇష్టమైతేనే జడత ఇస్తుంది, లేకపోతే ఏదైనా తప్పు చేసినా చాలా లేట్గా అయినా మొక్కిన మొక్కులు అంటే తీర్చుకోలేకపోయినా అవైతే ఖచ్చితంగా లేట్ చేస్తుంది అనమాట. ఇక్కడ జడత అయితే ఇచ్చేసింది. మా బాబాయ్ కొంచెం గరం గరంగా ఉన్నాడు. ఇంకా ఫుల్గా తెల్లారిపోయింది. ఇంకా మేము ఇక్కడ టీ తాగుతున్నాము. చాలా చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది, ఎందుకంటే నైట్ నిద్ర లేదు కదా. అలా ఇంకా వంటలు కూడా ప్రిపేర్ అయిపోయాయి అనమాట. ఇంకా ఫుల్గా అందరం తినేస్తున్నాము. మెల్లిమెల్లిగా అందరు వచ్చేస్తున్నారు. ఇంకా తినే టైంలో మీట్ అయి మంచిగా కబుర్లు చెప్పుకుంటూ తినేస్తున్నాము. చాలా సరదాగా గడిచింది. కంపారిటివ్లీ ముందు రోజు కంటే ఈ రోజు మాత్రం చాలా చాలా ఎండ ఉండింది. సో బయటికి వెళ్తే మొత్తం ఆ ఎండ అనేది ఫోకస్ పడుతుందన్నమాట. ఇక్కడ వీడియో తీస్తున్నాను అనేసి చూపిస్తూ తింటున్నారన్నమాట. సరదా సరదాగా ఉంటుందండి మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అసలు ఆ ఎంజాయ్మెంటే వేరుంటుందన్నమాట. ఇక్కడ మా రియగాడు చూసారా, హాయ్ చెప్తుంది. వీడియో నచ్చిందా సబ్స్క్రైబ్ చేసుకోండి.